హలో ఫ్రెండ్స్, నమస్తే. జాన్వీ కపూర్‌కు తెలుగులో మరో బంపరాఫర్. టాలీవుడ్‌లో మరో బడా స్టార్ హీరో సరసన శ్రీదేవి తనయ. శ్రీదేవి కూతురుగా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన జాన్వీ కపూర్ ఇప్పటికీ స్టార్ కిడ్గానే ఈమెకు అవకాశాలు వస్తున్నాయి. అందుకే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునే పనిలో పడింది. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరతో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న ఈ భామ ఈ మూవీ విడుదల కాకముందే రామ్ చరణ్ సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. తాజాగా ఈమెకు మరో తెలుగు స్టార్ హీరో సరసన నటించే గోల్డెన్ ఛాన్స్ కొట్టేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఒకప్పుడు అతిలోక సుందర శ్రీదేవి తనయగా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన జాన్వీ కపూర్ ఆ తర్వాత తనకంటూ స్పెషల్ ఐడెంటిటీ తెచ్చుకునే పనిలో పడింది. ప్రస్తుతం కెరీర్ పరంగా ఫుల్ స్పీడ్లో ఉంది. బాలీవుడ్లో ధడక్ మూవీతో ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ ఆ తర్వాత గుంజన్ సక్సేనా మూవీలో తొలి మహిళా ఫైటర్ పాత్రలు పట్టించింది. ఈ సినిమా థియేట్రికల్గా కాకుండా నేరుగా ఓటీటీ వేదిక విడుదలై మంచి టాక్ తెచ్చుకుంది. తల్లి ఒకప్పటి lady Indian super star Sridevi, తండ్రి బోనీ కపూర్ పెద్ద నిర్మాత. బాబాయ్ అనిల్ కపూర్ ఒకప్పటి బీ టౌన్ సూపర్ స్టార్ అయిన జాన్వీ ఆమెకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునే పనిలో పడింది. ఎన్టీఆర్తో చేస్తున్న దేవరా మూవీతో సౌత్ సినీ ఇండస్ట్రీలో బాగా చేయాలని చూస్తుంది. ఈ సినిమా ఈ ఏడాది అక్టోబర్ 10న రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా రెండు పార్ట్లుగా రాబోతుంది. అటు ఎన్టీఆర్ మూవీ తర్వాత రామ్ చరణ్, బుచ్చిబాబు సన్నా మూవీలో యాక్ట్ చేస్తుంది. వరుసగా ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి యంగ్ హీరోలతో జోడీ కట్టడంతో ఇక్కడ ఇండస్ట్రీపై ఫుల్ నజర్ పెట్టిందనే చెప్పాలి. తాజాగా ఈమె ప్రభాస్, హను రాఘవపూడి సినిమాలో కథానాయక ఛాన్స్ కొట్టేసినట్లు వార్తలు వస్తున్నాయి. వరుసగా ఎన్టీఆర్, రామ్ చరణ్, ఇప్పుడు ప్రభాస్ వంటి స్టార్ హీరోల సరసన నటిస్తూ కెరీర్ను బాగానే ప్లాన్ చేసుకుంటుంది.